అపోస్తలుడు యాజకుడు యేసుపైనే లక్ష్యముంచుడి. అపోస్తలుడు యాజకుడు యేసుపైనే లక్ష్యముంచు.
యోగ్యత లేని నాకు యోగ్యత, అర్హత లేని నాకు అర్హత, యోగ్యత లేని నాకు యోగ్యత, అర్హత లేని నాకు అర్హత, ఎన్నిక లేని నాకు ప్రత్యేకత, ఎన్నిక లేని నాకు ప్రత్యేకత, బలహీనతలో నీ బలము నా జత, బలహీనతలో నీ బలము నా జత. కృపా కృపా ఇది నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా. నమ్మక ద్రోహిని నేనే కదా, నమ్మదగిన దేవుడవు నీవే కదా. నమ్మక ద్రోహిని నేనే కదా, నమ్మదగిన దేవుడవు నీవే కదా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా నేస్తమా, బలమునిచ్చు.
దేవుని పరిశుద్ధ గ్రంథంలో Yovelu గ్రంథంలో మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో నిన్నటి దినాన్న ఐదు తరాల గురించి, అంజూరపు చెట్టు ద్రాక్ష చెట్టు పాడైపోయిన విధానం గురించి, సార్వత్రిక సంఘం గురించి, ఇజ్రాయేలు జాతి గురించి మనం నేర్చుకున్నాం. రెండోది, పరిస్థితి తీవ్రంగా ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి మనమందరం కూడా ఉపవాసం ఉండి రోదనతో కన్నీళ్లతో ప్రార్థించాలని నేర్చుకున్నాం. రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నేను చదువుతున్నాను. ప్రకటన యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మైక్ తీసుకోండి. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, ఆ మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలి వారు కలలు గందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఒక నిమిషం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనముల నుండి మనం జాగ్రత్తగా చదివితే ఐదు ప్రవచనాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిదవ వచనంలో ఉన్న ప్రవచనం సర్వజనుల మీద నేను నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. సర్వజనుల మీద నేను నా ఆత్మను కుమ్మరిస్తాను. ఇది మొదటి ప్రవచనం. రెండో ప్రవచనం ఇరవై తొమ్మిదో వచనంలో ఉంది. ఆ దినములలో నా పని వారి మీద నా పనికత్తెల మీద నేను నా ఆత్మను కుమ్మరిస్తాను అన్నాడు. గమనించండి, మొదటి ప్రవచనమేమో సర్వజనుల మీద ఆత్మ కుమ్మరిస్తానని, రెండో ప్రవచనం సర్వజనులకు సంబంధించింది కాదు, ఎవరు ఆయన పనివారు పనికత్తెలో వాళ్ళకే నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. మూడో ప్రవచనం ఆ ఆకాశమందు భూమి మహత్కార్యములు అనగా రక్తం, అగ్ని, ధూమస్తంభములను.
మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును, అగ్నిని, ధూమస్తంభములను కనుపరచెదను.
జాగ్రత్తగా వినండి. పైన ఆకాశమందు కింద భూమి మీద రక్తం, అగ్ని, పొగ, ఈ మూడు నేను కనుపరుస్తాను అన్నాడు. ఇది మూడవ ప్రవచనం. ఇది అయిపోగానే నాలుగో ప్రవచనం జరుగుతుంది.
యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును.
ఆ ఆ రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును. విన్నారా? సూర్యుడు చీకటైపోతాడు, చంద్రుడు రక్తమైపోతాడు. ఇది నాలుగో ప్రవచనం. ఆ
యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరుందురు.
ఆ సీయోను కొండ మీద యెరూషలేములో తప్పించుకొనిన వారుందురు, ఆ శేషించిన వారిలో యెహోవా పిలచువారు కనబడుదురు.
శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయువారందరూ రక్షింపబడుదురు.
ఆ గట్టిగా ఒకసారి దేవుడికి స్తోత్రం చెప్పండి. చేతుల పైకి అది బాగా గట్టిగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి ప్రవచనం సర్వజనుల మీద నా ఆత్మ కుమ్మరిస్తానన్నాడు. రెండో ప్రవచనం పనివారి మీద పనికత్తెల మీద నా ఆత్మ కుమ్మరిస్తానన్నాడు. మూడో ప్రవచనం ఆకాశము నుండి రక్తం, అగ్ని, పొగ భూమి మీద నేను కనుపరుస్తానన్నాడు. నాలుగో ప్రవచనం, సూర్యుడు చీకటిగా చంద్రుడు రక్తంగా మారిపోతారన్నాడు. ఐదో ప్రవచనం, యెరూషలేములోను సీయోను కొండ మీదను తప్పించుకొనిన వారిలో శేషించిన వారిలో యెహోవా పిలిచి వారు కనబడుదురు. అంటే ఇజ్రాయేలీలు ప్రభువు నామమును బట్టి ప్రార్థించి రక్షణ పొందుతారన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈ ఐదు ప్రవచనాలలో ఇప్పటి వరకు ఒకే ఒక ప్రవచనం జరిగింది. అది మొదటి ప్రవచనం. ఈ ప్రవచనం ఎప్పుడు జరిగింది అంటే పెంతెకోస్తు అనే పండగ రోజు. పెంతెకోస్తు అనే పండగ రోజు అపోస్తుడైన పేతురు తన మొదటి ప్రసంగాన్ని ఈ వాక్యంతో మొదలుపెట్టాడు. అది అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చదువుతాం. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే అంటూ మొదలెట్టాడు.
దినముల యందు
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే అంటూ మొదలుపెట్టి ఆయన ఏం చేశాడంటే ఇవే ఐదు ప్రవచనాలు చెప్పాడు. ఇదిగో అంచె దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అన్నాడు. అదిదే అన్నాడు. నిజంగానే పెంతెకోస్తు పండుగ రోజు మొదలుకొని ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా పరిశుద్ధాత్మ సర్వజనుల మీద కుమ్మరించబడుతూ ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడు జెరూసలేములో మొదలై ఆయన భూమిని చుట్టుకుంటూ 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 మొన్నే సింగపూర్ వరకు, మలేషియా వరకు వచ్చేశాడు. పరిశుద్ధాత్ముడు జెరూసలేములో బయలుదేరి భూగోళాన్ని రౌండ్ వేసుకుంటూ వస్తున్నాడు. ఆయన రౌండ్ వేసుకుంటూ వస్తుంటే ఇంగ్లాండ్, అమెరికా, ఫిన్లాండ్, స్విట్జర్లాండ్, ఆ తర్వాత ఆఫ్రికా, ఆ తర్వాత అమెరికా, ఆ తర్వాత న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, తర్వాత జపాన్, చైనా, కొరియా, ఆ తర్వాత సింగపూర్, ఇండోనేషియా, మలేషియా మొత్తం అగ్నితో నిండిపోయాయి. ప్రపంచ దేశాల్లో చిన్న సంఘం అంటే పదివేల మంది ఉంటారు. ఇండియాలో తప్ప, అరబ్ కంట్రీస్లో తప్ప ఇవతల వరకు పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ వచ్చాడు. రివైవల్ రగులుతూ వచ్చింది. చిన్న సంఘం అంటే పదివేల మంది ఉంటారు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా. ఇటొచ్చి ఇప్పుడు నెక్స్ట్ పరిశుద్ధాత్ముడు రాబోయేది ఇండియాకి. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇండియాకు వచ్చినప్పుడు కడవరి వర్షం అంటారు దాన్ని. అయితే జాగ్రత్తగా గమనించండి, పేతురు తన ప్రసంగంలో చెప్పాడు ఏమనంటే, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే అంటూ ఐదు ప్రవచనాలు. ఆ ఐదు ప్రవచనాల్లో సర్వజనుల మీద నా ఆత్మ కుమ్మరిస్తాను అనేది పెంతెకోస్తు పండుగ రోజు నెరవేరింది. ఇప్పుడు నెక్స్ట్ రెండో ప్రవచనం నెరవేరబోతుంది. యోవేలులో పనివారి మీద పనికత్తెల మీద నా ఆత్మ కుమ్మరిస్తానన్నాడు. కానీ అపోస్తుల కార్యాల్లో నా దాసుల మీద నా దాసురాండ్ర మీద నా ఆత్మ కుమ్మరిస్తానన్నాడు.
పనివారు పనికత్తలు అన్న ఒకటే, దాసులు దాసురాండ్రు అన్న ఒకటే. ఇప్పుడు నెక్స్ట్ ప్రవచనం ఏంటంటే, సార్వత్రిక సంఘంలో దేవుడు స్కాన్ చేయబోతున్నాడు. ఆయన స్కానింగ్ రిపోర్ట్లో ఎవరు ఆయన దాసులో, ఎవరు ఆయన దాసురాండ్రో, ఎవరు ఆయన పనివారు ఆయన పనికత్తలో వాళ్లకు మాత్రమే తన పరిశుద్ధాత్మను ఇవ్వబోతున్నాడు. వాళ్లకు మాత్రమే. నువ్వు ఈ రాత్రి ఆయన దాసుడు దాసురాలువేనా? ఆలోచించుకో. పనివాడు పనికత్తవేనా? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు. పరలోకంలో తండ్రి చిత్తము చొప్పున చేయువాడే చేరతాడు. తండ్రి చిత్తము చేయాలి. You need to know the voice of God, the the will of God. దేవుడి కోసం ఏదో ఒకటి చేస్తాననేవాడు దేవుడి రాజ్యం చేరడు. చేస్తే దేవుడి చిత్తమే చేయాలి. నీ దేవుడి చిత్తం నువ్వు ఎరుగుదువా? ఆలోచించుకో. దేవుడి చిత్తం చేసిన వాడే ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాడు. దేవుడి చిత్తం చేయకుండా నీ పేరు మీద దెయ్యాలు వెళ్ళగొట్టాను, రోగులను స్వస్థపరిచాను, అద్భుతాలు చేశాను అంటే నువ్వెవడో నాకు తెలియదు. అక్రమం చేయవాళ్ళ తొలగిపోండి అంటాడు. కారణం ఏంటంటే ఆయన చిత్తం చేయకపోవడమే అక్రమం. సరే, ఇప్పుడు ఇంతకీ వినండి. ఇప్పుడు రెండవ ప్రవచనం జరగబోతుంది ఈ ప్రపంచంలో. తన దాసులు దాసురాండ్రకు, పనివారు పనికత్తలకు మాత్రమే దేవుడు ఆత్మ కుమరించబోతున్నాడు.
ఆమేన్.
ఆ రెండో ప్రవచనం ప్రకటన గ్రంథంలో ఏడో అధ్యాయంలో రాస్తుంది. ప్రకటన గ్రంథం బైబిల్ తీసి చూడండి, ఏడో అధ్యాయం ఒకటో వచనం.
అటు తరువాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి
ఆ భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి భూమి మీదనైనా సముద్రం మీదనైనా ఏ చెట్టు మీదనైనా గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను ఆ భక్తుడైనటువంటి యోహాను చూస్తూ ఉండగా ఈ భూగోళానికి నాలుగు దిక్కులలో నలుగురు దూతలు నిలబడ్డారు.
భూమి మీదనైనను సముద్రము మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకుని ఉండగా చూచితిని.
ఈ నలుగురు ఎందుకు నిలబడ్డారు అంటే భూమి మీదనైనా సముద్రం మీదనైనా ఏ చెట్టు మీదనైనా గాలి వీచకుండానట్లు వాయువులు పట్టుకోవడానికి నిలబడ్డారు. ఇంతకీ నలుగురు వచ్చేసారు ఈ భూమి మీదకి. ఎప్పుడు వచ్చారు? ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రకటన తొమ్మిది పద్నాలుగు.
సువర్ణ బలిపీఠము యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుమని
ఆ ఆ ఆ ఆ ఆ యూఫ్రటీస్ నది దగ్గర బంధింపబడిన నలుగురు దూతల్ని వదిలిపెట్టమని ఆ చెప్పుట వింటిని.
బూర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. మనుషులలో మూడవ భాగమును
ఆ మనుష్యుల్లో మూడో భాగాన్ని సంహరించవలెనని అదే సంవత్సరం అదే నెల అదే రోజు అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడి.
సంహరింపవలెనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి.
వినండి, అదే సంవత్సరం అదే నెల అదే రోజు అదే గంటకి నలుగురు దూతలు వదిలిపెట్టబడ్డారు. ఎప్పుడో తెలుసా?
మొన్నే రెండు వేల పన్నెండో సంవత్సరం పన్నెండో నెల పన్నెండో తారీఖు పన్నెండు గంటలకు భూమి మీద మనుషుల్లో మూడో భాగాన్ని చంపేయటానికి నలుగురు దూతలు అదే సంవత్సరం అదే నెల అదే రోజు అదే గంటకు వదిలిపెట్టబడ్డారు. అదే యుగాంతానికి ప్రారంభం. బైబిల్ తెలిసిన మనమేమో నోళ్లు మూసుకుని కూర్చున్నాం. బైబిల్ తెలియని మీడియా వాళ్ళు కోడై కూశారు. రెండు వేల పన్నెండు డిసెంబర్తో యుగాంతం స్టార్ట్ అవుతుంది అని మీడియా కోడై కూసింది. మీడియాకి చెప్పాల్సిన మనం, ప్రపంచానికి చెప్పాల్సిన మనం చేతులు మూసుకుని కూర్చున్నాం. వాళ్ళేమో మనకు చెప్పారు రెండు వేల పన్నెండు డిసెంబర్తో యుగాంతం ప్రారంభమవుతుంది. మీరు ఎలా చెబుతున్నారు అంటే పన్నెండు ఆధారాలు చూపించారు. మాయోన్ క్యాలెండర్ అన్నారు, నోస్ట్రాడామస్ ప్రిడిక్షన్స్ అన్నారు, న్యూటన్ రికార్డ్స్ అన్నారు, నాసా రిపోర్ట్స్ అన్నారు, హబుల్ టెలిస్కోప్ యొక్క వివరాలు అన్నారు, గ్లోబల్ వార్మింగ్ అన్నారు, ఆస్ట్రాయిడ్స్ భూమిని ఢీకొంటున్నాయన్నారు. ఒకటా రెండా? పన్నెండు ఆధారాలు చూపించారు. పన్నెండులో ఆరు ట్రాష్ అంటూ చెత్తలో పడేసిన వాళ్ళకి ఇంకా గట్టిగా ఆరు ఆధారాలు ఉండిపోయాయి. అందుకే పిడికిలు బిగించి చెప్పారు రెండు వేల పన్నెండు డిసెంబర్ యుగాంతం అని. అరే, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రపంచానికి ఏం జరగబోతుందో భవిష్యత్ ఎరిగినటువంటి సంఘముగా, కూడుకుంటే భూమి కంపించవలసిన సంఘముగా ఉన్న మనం ప్రపంచానికి చెప్పాలి దాని భవిష్యత్తుని. వాళ్ళు మనకు చెప్పడం కాదు. ఎంత చేతులు ముడుచుకొని చేతగాని చవటల్లాగా మనం కూర్చున్నామంటే ఇది నిజం, ఎండిపోయిన ఎముకలు ఈ సైన్యం. జీవించుచున్నామన్న పేరు నీకుంది, నీవు మృతుడవే. ఇది నిజం. ఎండిన ఎముకలతో నిండిపోయిన లోయమ ఈ భూమి కాదంటావా? ప్రపంచానికి ప్రపంచ భవిష్యత్తును చెప్పవలసిన నీవు, ప్రతి ఇంట్లో ఉంది బైబిల్. ఒకటి కాదు, రెండు కాదు, ఇంటికి నాలుగు బైబిళ్ళు ఉన్నాయి. కానీ ఎవడండి నోరు తెరిచి ప్రపంచానికి ఏం జరగబోతుందో చెప్పేవాడు? వాళ్ళు చెప్పింది నిజమే. అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంటకు యుగాంతం ప్రారంభమవుతుంది అన్నట్టుగానే నలుగురు దూతలు వదిలిపెట్టబడ్డారు. మనుష్యుల్లో మూడో భాగాన్ని వాళ్ళు చంపడానికి వచ్చారు. వచ్చేసారు వాళ్ళు రెండు వేల పన్నెండు డిసెంబర్. ఆ సత్యం ఎరిగిన మేము దాదాపు పన్నెండు వందల మందితో పన్నెండు గంటలు స్తుతి ఆరాధన పెట్టాం ఆ రాత్రి. మీకు గుర్తుందో లేదో. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. మరి ఏం జరగలేదే? ఏదో జరిగిపోతుందని లోకం అనుకుంది, కానీ ఏమీ జరగదు అన్న విషయం కూడా బైబిల్లో ఉంది. వాళ్ళు నలుగురు విడుదలైతే పొందారు, కానీ ఇంకో సంగతి అక్కడ జరిగింది.